శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారు కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి నుండి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల వారు ఈ వృషభ రాశి కిందకి వస్తారు. ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం నూతన సంవత్సరం. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఈ రాశి స్త్రీ పురుషులకి ధనము, సంపత్తు, కుటుంబాలకి కారకుడైన గురుడు మంచి బలాన్ని కలిగి ఉంటాడు కనుక రాహుకేతువులు నాలుగు పది స్థానాల్లో శుభులు అవుటచే జీవితంలో యచ్చందంగా కాలం ఉండును. అలాగే తాము పట్టినది బంగారంగా అవుతుంది. వీరికి కూడా ఈ సంవత్సరం శుభంగా ఉన్నది. సంసార జీవితంలో ఆనందంగా ఉత్సాహంగా జీవితాన్ని కొనసాగిస్తారు. మనోధైర్యం కలుగుతుంది. ఈ సంవత్సరమున ఉద్యోగులకు మంచి యోగదాయకంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న వారికి ప్రమోషన్లు కలిగి వారు ఇంక్రిమెంట్ కూడా పెరుగుతుంది, శాలరీలు కూడా పెరుగుతాయి. అలాగే పర్మనెంట్ ఉద్యోగం లేని వారికి ఈ సంవత్సరము దృఢ సంకల్పంతో పనిచేస్తే వారికి పర్మనెంట్ ఉద్యోగాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకి అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగ్గిన ఫలితం కూడా ఉంటుంది. అధిష్టాన వర్గంలో ఉన్న వారికి మీ మీద గౌరవం కలిగిస్తాయి. ప్రజల్లో సత్సంబంధాలు ఉంటాయి. ప్రత్యేక గుర్తింపు కూడా రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం వర్తిస్తుంది. ఈ సంవత్సరమున వృషభ రాశి కళాకారులందరికీ కూడా మంచి యోగ కాలంగా చెప్పుకోవచ్చు. ప్రత్యేక గుర్తింపు ఉంటుంది. ప్రభుత్వ సంబంధ అవార్డులు, రివార్డులు లభిస్తాయి. ఈ సంవత్సరమున క్రీడాకారులకు కూడా మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. జీవిత ఔన్నత్యాన్ని పొందుతారు. ఈ సంవత్సరమున అన్ని రకాల వ్యాపారస్తులకు కూడా యోగదాయకంగా చెప్పుకోవచ్చు. హోల్సేల్ మరియు రీటైల్ వ్యాపారస్తులు కూడా లాభం లాభాలు లభిస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి కూడా, గృహ నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా ఈ సంవత్సరం అంతా కూడా లాభాలే. ఈ సంవత్సరమున స్థిరాస్తి అలాగే భూములు వారు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇల్లు కొనే అవకాశాలు ఉంటాయి. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరమున వృషభ రాశి విద్యార్థులకి గురుబలం వలన జ్ఞాపకశక్తి పెరిగి వారు మంచి మార్కులు ఉత్తీర్ణంలో సాధిస్తారు. ఉన్నత చదువులు, విదేశీ చదువులు లభిస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్, అలాగే ఐఏఎస్, ఐపీఎస్, అలాగే మెడిసిన్ ఇటువంటి విద్యల్లో వారు ఎంట్రన్స్ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధిస్తారు. వ్యవసాయదారులకి ఈ సంవత్సరము రైతులకి చాలా లాభంగా ఉంటుంది. పంట దిగుబడి ఎక్కువగా వచ్చును. ఆర్థికంగా స్థిరత్వం ఉంటుంది. ప్రభుత్వం నుండి సహాయం కూడా లభిస్తుంది. గృహంలో శుభకార్యాలు జరుగుతాయి ఈ సంవత్సరం రైతులకి. ఈ రాశివారు స్త్రీలకి ఈ సంవత్సరమున విశేష యోగంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలోని అందరూ కూడా మీ మాటకు విలువిస్తారు, గౌరవిస్తారు. మీ పేరు విలువైన ఆస్తి, మీ పేరున విలువైన ఆస్తులన్నీ కూడా చక్కగా ఏర్పడతాయి. ఉద్యోగం చేయు స్త్రీలకి ప్రమోషన్ లభిస్తాయి. బదిలీ బదిలీలు కూడా కలుగుతాయి. మొత్తం మీద ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరమున గ్రహములన్నీ కూడా అనుకూలిస్తున్నాయి కనుక వారికి జీవన సౌఖ్యం కలుగుతుంది. ఈ వృషభ రాశి వారు ఈ సంవత్సరం చేయవలసిన శాంతులు, పూజలు ఏమనగా మీపై ఈర్ష్య, దేశ ద్వేషం, అసూయ ఉన్నందువలన వీరు మంగళవారము శనివారం నియమాలు పాటించవలసి ఉంటుంది. అనగా మంగళవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారికి తేనెతో అభిషేకించండి. అలాగే శనివారం శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకొని ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి, ప్రదక్షిణ చేయండి. తద్వారా వారికి ఈ సంవత్సరము అంతా కూడా శుభం జరిగి వారు జీవితాన్ని సౌఖ్యంగా నడిపిస్తారు. తదుపరి.